Welcome back to C N R News. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం తాళ్లూరు మండలమునకు చెందిన కాంగ్రెస్ యువ నాయకులు కైపు వెంకటకృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలను కలిసి ఆహ్వానం పలికారు. కడప విమానాశ్రయంలో షర్మిలకు ప్రకాశం జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి హోదాలో శాలువా అందజేసి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గ పరిస్థితులను ఆమెకు వివరించారు. ఆయనతో పాటు జిల్లా అధ్యక్షులు షేక్ సైదా కూడా ఉన్నారు.